రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారండి? ఒక చీఫ్ మినిస్టర్, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి పోతావు, యంగ్ ఇండియా రైజింగ్ సమ్మిట్లో ఇంగ్లీష్లో మాట్లాడతారట ఆయన. ఉస్మానియా యూనివర్సిటీలో BCలు, SCలు, STలు చదువుకునే దగ్గర మాత్రం మీకు ఇంగ్లీష్ రాకున్నా పర్వాలేదు అని చెప్పని అంటున్నాడు.
నాకు బాగా తెలుసు, వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎంగిల్ పీస్ రాదని. జర్మన్కు, జపాన్కు, చైనాకి ఎంగిల్ పీస్ ఏం రాదు నాయన. మా ఈడ ఉండే యువమిత్రులకు కూడా ఇంగ్లీష్ రాదు అనేది ఏం పెట్టుకోకండి, అదేం పెద్ద విషయం కాదు. ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా 2 ఏళ్ళ నుంచి మీరే చూసారు కదా. కావాలంటే 10 మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని.
అంటే మీ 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 పెద్ద పెద్దోళ్ళు, పారిశ్రామికవేత్తలు, బాగా డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అంత ఇంగ్లీష్ మాట్లాడాలా? ఆ BCలు, SCలు, STలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఇంగ్లీష్ రాకున్నా పర్వాలేదా? ఇదేం పైత్యమా? ఇదెక్కడ విద్య? ఇదెక్కడ దార్శనికత? అసలు తెలివి ఉందా? తెలివి లేదా? Is an education minister, విద్యాశాఖ మంత్రి ఆయన. మరి దాని మీద కూర్చున్న వాళ్ళు సప్పట్లు పట్ట పట్ట కొడుతున్న అంత ప్రొఫెసర్లే. మరి వాళ్ళకేం చెవులకేం వినపడ్డదో అది అర్థం కావట్లే, ఆయన ఏం చెప్పిండో అది ఏం సోద్యం అనిపించిందో అర్థం కావట్లే, ఒకటే చప్పట్లు కొడతా ఉంటారు.